Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణ్. నల్లరాయి క్వారీ వలన భారీ వాహనాలతో రోడ్లను ధ్వంసం చేస్తున్నా పట్టించుకోని అధికారులు. నిబంధనకు విరుద్ధంగా భారీ వాహనాలపై చర్య తీసుకోవాలంటూ ఘర్షణలు. ఇక వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం బుచ్చంపేట గ్రామంలో బిఎన్ రోడ్డు భారీ గొయ్యలు పడి పాడైపోవటానికి కారణమైన వాహనాలను అడ్డుకోవటం జరిగింది. అదేవిధంగా నిత్యం తిరిగే చిన్న వాహనాలు, ఆటోలు, స్కూల్ వాహనాలకి తప్పించుకోవటానికి వీలు కానటువంటి భారీ వాహనాలు తిరగడంతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బుచ్చంపేట ప్రజలు రోజు నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ భారీ వాహనాలు అరికట్టాలని, గొయ్యలు వెంటనే కప్పాలని, నల్లరాయి క్వారీలతో ధ్వంసమైన రోడ్లను వెంటనే పూడ్చాలని అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని వడ్డీప, బుచ్చంపేట, రాజన్నపేట గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అధిక బరువుతో నడుపుతున్న వాహనాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని బుచ్చంపేట గ్రామస్తులు వరుసగా 3 రోజుల నుంచి వాహనాలను ఆపివేయడం జరుగుతున్నా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకునే పాపాన పోలేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రాజన్నపేట గ్రామానికి దగ్గరగా ఉన్న క్వారీ సర్పవరం రెవెన్యూలో 91వ సర్వే నెంబర్లో సుమారు 30 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న 20 మంది రైతులకు పక్కనే ఉన్న నల్లరాయి క్వారీలో రాయిను పేల్చే బ్లాస్టింగ్ టైంలో దగ్గరలో ఉన్న రైతుల యొక్క పశువులు బ్లాస్టింగ్ పేల్చే టైంలో వచ్చే వైబ్రేషన్కి భయపడి తాడు తెంచుకొని పరిగెడుతున్నాయని, అలాగే ఒక పక్క మేము వేసుకున్న పంటపై దుమ్ము, ధూళి, పొగ, మంచు కప్పుకొని పంటకి నష్టం వాటిల్లుతుందని రాజంపేట రైతులు ఈసారపు నూకరాజు మరియు ఈసారపు హేమంత్, నమ్మి యేసు వాహనాలను అడ్డుకోవడంతో వాహనదారులకు రైతులకు మధ్య జరిగే ఘర్షణలో రైతులకు గాయాలయ్యాయి. ఈ 3 గ్రామాల్లో 3 రోజులు బట్టి ఘర్షణలు జరుగుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తున్నారని ఆయా గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నల్లరాయి క్వారీల నుంచి పెద్ద పెద్ద బండలతో రవాణా చేసే వాహనాలు కనీసం నిబంధనలకు కూడా పాటించడం లేదని, స్కూల్ పిల్లలు బస్సు ఎక్కడానికి రోడ్ల మీదకు వస్తున్న టైంలో వారికి ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టకుండా భారీ బండరాళ్లను 12 చక్రాల వాహనాలపై లారీ బాడీకి ఎత్తుకు మించి రాళ్లను నింపుతున్నారని, కనీసం రాళ్లు కనిపించకుండా తరపాల కూడా కట్టలేని పరిస్థితి కనబడుతుందని, అవి చూసిన పిల్లల తల్లిదండ్రులు రవాణా చేసే సమయంలో రోడ్లపై గుంతలు ఉన్న చోట కింద పడే ప్రమాదం ఉందని, అవి ఎక్కడ తమ పిల్లల మీద పడతాయోనని భయంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా నిత్యం పదుల సంఖ్యలో అధిక బరువుతో భారీ వాహనాలు వెళుతుండడంతో ఇప్పటికే అంతంత మాత్రాన ఉన్న రోడ్లు కూడా మరింత దారుణంగా తయారయ్యాయని, దాని వలన మాకు కానీ మా పిల్లలకు కానీ ఎటువంటి రక్షణ లేదని, దీంతో పాటుగా కొన్ని లారీలకు నెంబర్ ప్లేట్లు లేవని, ఒకవేళ ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్లు కనిపించడం లేదని, వెనుక వైపు బింకర్ల డేంజర్ లైట్లు లేవని, రాత్రిపూట వెనక నుంచి వచ్చే వాహనాలకు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని గ్రామస్తులు వాపోతున్నారు. ఇదిలా ఉండగా అధికారులకు మేము పడే ఇబ్బందులకు స్పందన మరియు రెవెన్యూ సదస్సులో అనేక సార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని తమ గోడు వెల్లవించుకుంటున్నారు గ్రామస్తులు. ఎప్పటికైనా అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ స్పందించి మేం పడే ఇబ్బందులు గుర్తించి మాకు న్యాయం చేయాలంటూ తమ గోడును విన్నవించుకున్నారు.
చూడండి ఫ్రెండ్స్, బుచ్చింపేట నడి రోడ్లో లారీల కోలాహలం, ట్రాఫిక్ జామ్. శుభ్రం రోడ్డు పోయినా సరే కానీ చూడండి బళ్ళు ఎలాగ ఎన్ని ఉన్నాయో. ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు సెంటర్కి రావాలని కోరుకుంటున్నాం. ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మనం మన సమస్యను మనమే పరిష్కరించుకుందాం, తొందరగా రావాలని కోరుకుంటున్నాం అందరూ. చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో, మొత్తం మీద 15-20 బళ్ళు దాకా మన లోడ్ అయి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నర్సీపట్నం నుంచి తాళ్లపాలెం రూటు మొత్తం ధ్వంసం అవుతుంది. అదే కోలంటే బుచ్చింపేట నుండి నర్సీపట్నం వెళ్ళే రూటు కూడా బాగా గోతులు అయిపోయి ఈ మధ్య కాలంలోనే భారీ వాహనాలు బుచ్చింపేట ఊరు మధ్య నుండి వెళ్ళడం వల్ల గొయ్యిలైన ఏర్పడ్డాయి. ఎప్పుడు రాయలు పడిపోతాయని తెలియని పరిస్థితి ఉంది. గౌరవ స్పీకర్ గారు అధికారులు కూడా ఇటువంటి లారీలు తిరగకూడదని చెప్పి ఆదేశించిన అధికారులు కూడా నిమ్మక నీరెత్తు కనీసం పట్టించుకునే పరిస్థితి ఉంది. వీటి వల్ల ఏంటంటే భారీ వాహనాలు పరిమితి మించి ఇటువంటి ఎక్కువ 70 టన్నులు 80 టన్నుల వరకు ఎక్కడెక్కడో వాహనాలు రావడం వల్ల రోడ్లు మొత్తం ధ్వంసం అయిపోతున్నాయి. ఈరోజు దీనికి ఆనుకొని సుమారు కొయ్యూరు, జాజులబంద, అలాగే ఇతర మండలాలు కూడా ఇదే రోడ్డు ప్రధానమైన రోడ్డు. ఈ రోడ్డు మొత్తం ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే సిపిఎం పార్టీ గిరిజన సంఘం అలాగే వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.